అదృష్టంతో పాటు సంపద కోసం ఈ వాస్తు నియమాలను పాటించండి. ఈరోజు వీడియోలో అదృష్టంతో పాటు సంపద కోసం ఎలాంటి వాస్తు నియమాలు పాటించాలో చూద్దాం. వాస్తు నియమాల ప్రకారం ఇంటిని నిర్మించుకోవడం ఎంత అవసరమో అదేవిధంగా ఇంట్లో వాస్తు నియమాలను పాటించడం కూడా అంతే అవసరం. ఈ రోజుల్లో పాత ఇళ్లలో నెగటివ్గా మరియు ప్రశాంతత లోపిస్తే కూడా వాస్తు ప్రకారం ఆ ఇల్లును సెట్ చేస్తున్నారు. వంటగది, బాత్రూమ్ ఒకదానికొకటి ఎప్పుడూ నిర్మించవద్దు. అంటే ఒకవైపు వంటగది, మరోవైపు బాత్రూమ్, మధ్యలో రెంటుకు ఒకటే గోడతో ఉండకూడదు. ఈ రెండింటి మధ్య తగినంత దూరం ఉండేలా చూసుకోవటం ఉత్తమం. ఇల్లు పరిశుభ్రంగా ఉండకపోతే ఖచ్చితంగా ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఇంట్లో ఎప్పుడూ బూజు లేకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇంట్లో సాలెపురుగులు గూళ్ళు కట్టకుండా చూసుకోవాలి. పొరపాటున కూడా తూర్పు వైపున, ఉత్తరం వైపున చెత్తాచెదారం పడవేయకూడదు. తూర్పు వైపున, ఉత్తరం వైపున ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచి జరుగుతుంది. ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఎండిపోయి చచ్చిపోయిన మొక్కలను వెంటనే కుండీల నుంచి తొలగించాలి. అలా ఎండిపోయి చచ్చిపోయిన మొక్కలను ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక అదృష్టం కలిసి రావాలంటే మనం ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితంలో భారంగా మారుతుంది అని అంటారు. ఎందుకంటే ఈ విషయాన్ని ఈశ్వరుని స్థానం. అటువైపు వీలైనంత వరకు బరువు అస్సలు ఉంచకూడదు. ఈశాన్యంలో చెట్లు పెట్టడం వంటి పనులు చేస్తే తీవ్రమైన నష్టం మరియు ఆరోగ్యకరమైన సమస్యలు, డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తాయి. ఇంకా అనుకోని ఆపదలు కూడా వస్తాయి. ఆగ్నేయ దిశలో బావి లేదా నీరు నిల్వ ఉంటే గృహంలో నివసించేవారికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎంత పొదుపు చేద్దాం అన్న డబ్బు నిలవదు, అప్పుల పాలవుతారని వాస్తు శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఇంటి లోపలికి తూర్పు దిశ నుంచి గాలి వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. దక్షిణ దిశలో మంచి బోర్వెల్ లేదా నీటి వనరు ఉంటే ప్రమాదం జరగవచ్చు. ఇక భారీగా బరువు ఉండే వస్తువులను దక్షిణ, నైరుతి వైపు ఉంచడం వల్ల ఇంట్లోకి డబ్బు వచ్చే మార్గాలు మెరుగవుతాయి. వంటగది నైరుతిలో ఉంటే సమస్య ఉంటుంది. ఇంటి మధ్య గోడను తూర్పు నుండి పడమరకు విభజించినట్లయితే అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలనుకుంటే ఉదయాన్నే నిద్ర లేవగానే అరచేతులను చూడటం అలవాటు చేసుకోండి. లక్ష్మీ మంత్రం జపించండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆహారం తీసుకునేటప్పుడు ముఖం తూర్పు దిశలో ఉండేలా చూసుకోండి. ఇంట్లో డబ్బు మూట పట్టుకుని లాఫింగ్ బుద్ధను ఉంచడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. పడమర దిక్కులో ఖాళీ స్థలం ఉండకూడదు. ఇక మనం ఉండే ఇల్లు లేక అపార్ట్మెంట్ దక్షిణం వైపు ఉందనుకోండి.
అలాంటి ఇళ్లలోకి డబ్బు ఎక్కువగా వస్తుందని వాస్తుశాస్త్రం చెప్తుంది. దక్షిణం వైపులో బీరువా ఉంచుకుంటే లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెబుతారు. మీరు ఆర్థిక సమస్యలు చుట్టూ ముట్టినట్లయితే ఇంట్లో ఖచ్చితంగా వెండి నృత్యం చేసే నెమలి విగ్రహాన్ని ఉంచండి. ఇలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లో ఉంటుంది. ఆ మంచి ఆరోగ్యం కోసం వాస్తు ప్రకారం పడకగది నైరుతి దిశలో ఉండేలా చూసుకోవాలి. ఇంటి ఈశాన్య మూలలో మెట్లు నిర్మించకుండా ఉండాలి. ఎందుకంటే ఈశాన్యంలో బరువు ఉంచకూడదు. సంతోషాన్ని ఇంట్లోకి రానీయకుండా ముళ్ల చెట్లు అడ్డుకుంటాయి. అందుకే ముళ్ల చెట్లను ఇంట్లో పెట్టుకోకుండా జాగ్రత్త పడాలి. అయితే వీటి నుంచి గులాబీ మొక్కకు మినహాయింపు ఉంటుంది. ఈశాన్యం తూర్పు ద్వారాన్ని తెరిచి ఉంచడం వల్ల మంచి పేరు ప్రతిష్టలతో పాటు ధనప్రాప్తి ఉంటుంది. వాస్తు విషయంలో తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలు మన జీవితానికి అదృష్టాన్ని తీసుకొస్తాయని, చిన్న నిర్లక్ష్యమే మన జీవితాన్ని దురదృష్టం వైపు నడిపిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్పిన అనేక అంశాలను గుర్తుపెట్టుకొని తదనుగుణంగా ప్రవర్తించాల్సిన అవసరం మనకు ఉంది. ఎందుకంటే చిన్న పొరపాటే అనేక అనారోగ్య సమస్యలకి మరియు మనశాంతిని కోల్పోవడానికి కారణం అవుతుంది. కావున కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఇంట్లో అదృష్టం మరియు సంపద పెరిగేందుకు వాస్తుశాస్త్రం అనుసరించాల్సిన ముఖ్యమైన నియమాలు. వాస్తు పరిచయం. వాస్తుశాస్త్రం అనేది ప్రాచీన భారతీయ శాస్త్రం. ఇది ఇంటి నిర్మాణం, డిజైన్ మరియు దాని ఉనికి విషయాలను పరిగణించటం. ఇది ఆధారంగా ఉండటం, సరైన శక్తి ప్రవాహం మరియు సానుకూల వాతావరణం కల్పించడం ద్వారా సుఖసంతోషాలు, సుఖకరమైన జీవితం పొందడంలో సహాయపడుతుంది. ప్రధాన నియమాలు. ప్రవేశ ద్వారం, ఎంట్రన్స్ డోర్. ఇంట్లోకి ప్రవేశించే ద్వారం ఉత్తర, ఈశాన్య మూలలో ఉండటం మంచిది. ఇది సానుకూల శక్తిని కల్పిస్తుంది మరియు ఆర్థిక అభివృద్ధికి సహాయపడుతుంది. సమాధానముగా నిద్ర, స్లీపింగ్ డైరెక్షన్. పశ్చిమ దిశలో నిద్రించడం సుదీర్ఘ ఆరోగ్యం మరియు శాంతి కలిగించగలదు. ముఖ్యంగా బురుజుల వద్ద సన్నిహితంగా ఉండటం, ఉదాహరణకు తలవంచి పశ్చిమ దిశలో నిద్రించడం మంచి అనుభూతిని ఇస్తుంది. మధ్యస్థానం, సెంటర్ ఆఫ్ the home. ఇంటి మధ్యస్థానంలో ఏవైనా అడ్డంకులు లేకుండా ఉండాలి. ఇది స్వచ్ఛమైన శక్తిని అందించడానికి మరియు శాంతిని ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. అన్నయోజన కిచెన్, కిచెన్ ప్లేస్మెంట్. వంటగది ఇంట్లో ఆగ్నేయ, దక్షిణ, కూర్మ కోణంలో ఉండటం మంచిది. ఇది ఆరోగ్యానికి మరియు నాణ్యమైన ఆహారాన్ని కల్పిస్తుంది. పని ప్రాంతం, వర్క్ ఏరియా. పని చేయడానికి ఉద్దేశించిన ప్రాంతం ఉత్తర, ఈశాన్య దిశలో ఉండడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది వృత్తి సంబంధిత విజయాలను అందించడానికి సహాయపడుతుంది. ఇంట్లోకి అలంకరణ. ధనాన్ని ఆకర్షించటానికి ఇంట్లో నాణ్యమైన ఆభరణాలు, పసుపు మరియు పసుపు రంగు వస్తువులు ఉంచడం సరైన శక్తి ప్రవాహాన్ని లభించేలా సహాయపడుతుంది. సాధారణంగా ఇంటి చుట్టూ, ముఖ్యంగా ప్రధాన ద్వారం మరియు వంటగది వద్ద పచ్చగడ్డి లేదా మొక్కలను ఉంచడం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన సూచనలు: పెద్ద పరిమాణంలో అద్దాలు మరియు సిబ్బంది చాలా ముఖ్యం. నేరుగా ఇంటి ప్రవేశద్వారం ఎదురుగా వాటిని ఉంచడం తప్పించండి. మరికొన్ని విధులు వాస్తు ప్రకారం వ్యవహరించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది. నిర్వహణ: వాస్తు నియమాలను పాటించడం మీ ఇంట్లో శాంతి, సుఖం మరియు ఆదాయాన్ని ప్రేరేపిస్తుంది. దయచేసి ఈ సూచనలను సక్రమంగా పాటించి మీకు కావలసిన అదృష్టాన్ని మరియు సంపదను పొందండి. ఈ వీడియో ద్వారా మీరు మీ ఇంటిని మరింత సానుకూలంగా మరియు ఆదాయం పెరిగేలా మార్చుకోవచ్చు. మీ ఇంటి వాస్తు ప్రణాళికలను సరిగ్గా అమలు చేసి సుఖంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.